Hello friends, welcome back to Mana Sakhi. నేను మీ స్నేహ. ఎప్పట్లాగే ఈరోజు కూడా ఒక సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన రెసిపీ ఏంటంటే అన్నంలోకి ఎంతో టేస్టీగా ఉండే ఒక సరికొత్త పచ్చడితో మీ ముందుకు వచ్చేసానండి. అన్నంలోకే కాదు, మనం మార్నింగ్ తీసుకునే దోశల్లోకి అలాగే చపాతీల్లో కూడా ఈ పచ్చడి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇంకెందుకు లేట్, మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి ఒక స్పూను ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఒక స్పూను ధనియాలు, ఒక అర టీ స్పూను జీలకర్ర వేసుకొని కాస్త లైట్గా వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత దీంట్లోకి ఒక పది వరకు ఎండుమిరపకాయల్ని వేసుకోండి. ఇక్కడ ఎండుమిరపకాయల క్వాంటిటీ అన్నది మీరు తినే కారాన్ని బట్టి చూసుకోండి. మనం పచ్చిమిరపకాయలు అది ఏమీ యూజ్ చేయమండి, ఓన్లీ ఎండుమిరపకాయలతో చేస్తాం కాబట్టి మీకు ఎన్ని కావాలో చూసుకొని అన్ని ఎండుమిరపకాయలు తీసుకొని లో ఫ్లేమ్లో మాడకుండా ఇలా లైట్గా ఇలా వేయించేసుకొని వీటిని తీసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని ఆరబెట్టుకోండి. ఈ లోపల ప్యాన్లోకి ఇంకొక స్పూను ఆయిల్ వేసుకొని ఒక రెండు టమాటోలు, కొంచెము చింతపండు వేసుకోండి. చింతపండు నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకున్నానండి. ఇలా వేసుకొని టమాటో అంతా కూడా సాఫ్ట్గా అయ్యే వరకు మూత పెట్టేసి మనం దీన్ని కుక్ చేసుకోవాలి. మనకి టమాటో అంతా చక్కగా ఇలా మెత్తగా అయిపోవాలి. చూడండి, ఇలా మెత్తగా అయ్యే వరకు మధ్యలో అప్పుడప్పుడు తిప్పుకుంటూ టమాటోని చక్కగా ఇలా ఉడికించేసుకొని వీటిని కూడా తీసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోకి ఒకటి లేదా ఒకటిన్నర స్పూను ఆయిల్ వేసుకొని దీంట్లోకి ఇప్పుడు నేను ఒక పావు కేజీ వరకు వంకాయల్ని యాడ్ చేస్తున్నాను. వంకాయలు ఇలా రౌండ్గా కట్ చేసుకోవచ్చు, లేకపోతే పొడవుగా అయినా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకొని ఆ తర్వాత వాటిని ఇలా ఆయిల్లోకి వేసుకొని ఒకసారి ఇవంతా కూడా కలుపుకున్న తర్వాత ముక్క కొంచెం కండ్రు రాకుండా ఉండటం కోసం కొంచెం లైట్గా ఉప్పు అలాగే పసుపు వేసుకోండి. ఇలా వేసుకోవటం వల్ల ముక్క కూడా తొందరగా మెత్తబడుతుంది. ఇలా వేసేసుకొని ఇదంతా కూడా చక్కగా ఇలా కలిపేసుకోండి. కలిపేసుకొని దీని మీద మూత పెట్టేసి మధ్యలో అప్పుడప్పుడు తిప్పుతూ మనకి వంకాయ కూడా చక్కగా సాఫ్ట్ అయిపోవాలండి. అప్పటి వరకు కూడా కుక్ చేసుకోవాలి. మధ్యలో అప్పుడప్పుడు తిప్పుతూ ఉండండి, లేకపోతే వంకాయ అంతా మాడిపోతుంది. ఇలా మధ్యలో తిప్పుతూ వంకాయ మొత్తం సాఫ్ట్గా అయ్యే వరకు కూడా కుక్ చేసుకోవాలి. మనం ఇలా వంకాయని ఇలా ప్రెస్ చేస్తే చూడండి, ఇలా చక్కగా మెత్తగా వచ్చేసేయాలి. ఇలా మెత్తగా వచ్చే వరకు కూడా కుక్ చేసేసుకొని వీటిని కూడా పక్కన పెట్టుకోండి. ఇవన్నీ కూడా చల్లారిపోవాలి. ఇప్పుడు ఇవి చల్లారే లోపల మనం ముందు మిగతా వాటిని గ్రైండ్ చేసుకుందాము. నేను ఇక్కడ రోల్ తీసుకున్నానండి. ఒకవేళ మీ దగ్గర రోల్ లేకపోతే మిక్సీ జార్లో కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసేసుకోండి. శుభ్రంగా రోల్ కడిగేసుకొని దీంట్లోకి మనం ముందుగా వేయించుకున్న ఎండుమిరపకాయలు అలాగే ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెమ్మలు వేసుకొని మిరపకాయలంతా కూడా చక్కగా మనకి దంచుకోవాలండి. పలుకు పలుకుగా చూడండి, ఇలా చక్కగా దంచేసుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత ఒకసారి దీన్ని కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా, ఫ్రై చేసుకున్నాం కదా టమాటోని, ఆ టమాటో కూడా దీంట్లోకి వేసేసుకోండి. టమాటో చింతపండు కూడా దీంట్లోకి ఇలా వేసేసుకొని ఇది ఒకసారి నూరుకోండి.
వేటికవి సపరేట్గా నూరుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే మనకి ముందు నూరుకున్నాం కదండి ఎండుమిరపకాయలు, అది ఏదైనా కొంచెం పలుకున్నా కూడా మనకి చక్కగా నలిగిపోతుంది అనమాట. ఇలా టమాటో కూడా చక్కగా మెదిగిన తర్వాత దీంట్లోకి ఇప్పుడు వంకాయలు ఉన్నాయి కదా, ఇవి కూడా ఈ లోపల చల్లారిపోయి ఉంటాయి, వీటిని కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పచ్చడిలోకి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. ఇలా ఉప్పు వేసేసుకొని ఇదంతా కూడా మళ్ళీ ఇలా దంచుకోండి. రోల్ లేని వాళ్ళు సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు మిక్సీ జార్లో కూడా వేసుకోవాలండి. కాకపోతే మిక్సీ జార్కి వేసేటప్పుడు పల్స్ మోడ్లో వేసుకోండి. అప్పుడు మనకి చక్కగా పలుకు పలుకుగా కొంచెం తగులుతూ ఉంటుంది. లేదంటే మరీ మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుంటే పచ్చడి అంత టేస్ట్ అనిపించదు. అందుకే పల్స్ మోడ్లో మీరు కొంచెం ఆగి ఆగి గ్రైండ్ చేసుకోండి. ఇలా కాస్త టమాటో అలాగే వంకాయ అంతా కూడా దంచుకున్న తర్వాత కాస్త పచ్చి కరివేపాకు వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. అది కూడా దంచుకున్న తర్వాత నేను దీంట్లోకి ఒక ఉల్లిపాయని వేస్తున్నానండి. ఉల్లిపాయలు ఇలా నాలుగు ముక్కలు కట్ చేసి ఇలా కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఉల్లిపాయ మాకు మెత్తగా అయ్యే వరకు కాకుండా మనకి ఉల్లిపాయ అన్నది కనిపిస్తూ ఉండాలి, అక్కడక్కడ తగులుతూ ఉండాలి. అలా దంచుకోండి. ఇలా దంచుకొని దీన్ని తీసేసి ఇప్పుడు పక్కన పెట్టుకోవాలండి. ఇలా ఉల్లిపాయని ముక్కలు కోసి యాడ్ చేసుకునే కన్నా ఇలా కాస్త దీంట్లో వేసి ఇలా దంచుకోవటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా అంతా కూడా దంచుకున్న తర్వాత దీన్ని తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఈ పచ్చడి ఇలా తినేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. కానీ దీనికి ఇంకొంచెం టేస్ట్ని ఎన్హాన్స్ చేయడం కోసం మనము దీనికి తాలింపు వేసుకుందాము. తాలింపు వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. మనకి పచ్చడి బయట పెడితే ఒక రెండు రోజులైనా నిల్వ ఉంటుందండి. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారం రోజులైనా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు పోపు కోసము స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకొని దీంట్లోకి ఒక స్పూను ఆయిల్ వేసుకొని పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, అలాగే కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి రెమ్మలు ఒక నాలుగు వేసుకున్నానండి. ఫ్లేవర్ బాగుంటుందని చెప్పేసి. మీరు కావాలనుకుంటే ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ ఆల్రెడీ మనం పచ్చడిలో ఎండుమిరపకాయలు యూస్ చేసాం కాబట్టి ఆ ఫ్లేవర్ ఏమీ అవసరం లేదని చెప్పేసి నేను పోపులో వేయలేదు. మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఆ తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేసి అదంతా చక్కగా వేగిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా నూరు పెట్టుకున్న పచ్చడిని దీంట్లోకి కలిపేసుకోవాలండి. మీరు కావాలనుకుంటే మీరు దీంట్లోకి కొత్తిమీర కూడా జల్లుకోవచ్చండి. నేను కొత్తిమీర వేస్తే ఫ్లేవర్ డామినేట్ చేస్తుందని చెప్పేసి వేయలేదు. మీరు ఇష్టం ఉన్న వాళ్ళు కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఇలా అంతా కూడా కలిపేసుకోవాలి. పచ్చడి ఆయిల్లోకి వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. మనం మనకేమి పచ్చడి ఆయిల్లో వేగాల్సిన అవసరం లేదు. పోపులోకి వేసుకున్న వెంటనే పచ్చడిని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ వేడికి దీన్ని కలుపుకుంటే సరిపోతుంది, ఉడికించుకోవాల్సిన పని లేదు. ఆ వేడికే మనకి ఇదంతా చక్కగా ఇలా కలిసిపోయి ఆ ఉప్పు కారం అన్నది ఆ ఉల్లిపాయలు చక్కగా పట్టి మనకి టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ పచ్చడి చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలాగుందనే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయటం మర్చిపోకండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Take care. Bye.